వార్ టూ టీజర్ వచ్చాక హృతిక్ రోషన్ లుక్స్తో డామినేట్ చేశాడన్నారు. టీజర్ ఎంట్రీలో ఎన్టీఆర్ తన వాయిస్తో డామినేట్ చేస్తే హృతిక్ మాత్రం మొత్తం టీజర్ అంతా తానే డామినేట్ చేశాడు అన్నారు. ఇప్పుడు రెండో టీజర్ రాబోతోంది. జూన్ ఫస్ట్ వీక్లోనే భారీ సర్ప్రైజ్ ఉండేలా ఉంది. జూన్ ఇరవైకి టీజర్ కాకుండా ట్రైలర్ లాంచ్ చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. అందులో కూడా ఇంచుమించు ఇలానే కంటెంట్ ఉండే అవకాశం ఉంది. ఎంత లేదన్నా యాంటీ ఫ్యాన్స్ ఎంతగా కమెంట్లు ట్రోలింగ్ చేస్తున్నా రియాలిటీ చూస్తే వార్ టూ టీజర్లో ఎన్టీఆర్ కంటే హృతిక్ డామినేషనే కనిపించింది. కాకపోతే ఎన్టీఆర్ అంటేనే ప్రపంచముదురు. అలాంటి తను అంత అమాయకంగా ఏదో చేశామన్నట్టుండే పాత్ర చేస్తాడా? అసలే న్యాచురల్ పర్ఫార్మర్ కాబట్టి తన స్ట్రెంత్ని వాడకుండా ఉంటాడా? ఈ డౌట్లకే సాలిడ్ ఆన్సర్ దొరికింది. నిర్మాత నాగవంశీ పేల్చిన బాంబుతో సీనే మారిపోబోతోంది. హృతిక్ వీక్ పాయింట్ మీద ఎన్టీఆర్ సాలిడ్ దెబ్బేశాడన్న మాట వినిపిస్తోంది.
వార్ టూ టీజర్ రాగానే హృతిక్ లుక్స్తో కుమ్మేశాడని తేల్చారు. ఎన్టీఆర్ డైలాగ్తో మతిపోగొట్టినా టీజర్ మొత్తం గుడ్ లుక్స్తో హృతిక్ డామినేషన్ కనిపించింది. సినిమా మొత్తం ఇలానే ఉంటే ఇక ఎన్టీఆర్ ఈ సినిమా ఎంచుకుని తప్పు చేసినట్టే అన్న అభిప్రాయం వినిపిస్తుంది. కానీ ఎన్టీఆర్ అంటేనే స్టోరీ సెలెక్షన్లో దేశముదురు అంటారు. వరుసగా ఏడు బ్లాక్ బస్టర్లతో దూసుకెళ్తున్న తను, రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన తను వార్ టూలో తన పాత్రని నచ్చందే ఒప్పుకుంటాడా? ఇక్కడ హృతిక్ గ్రేట్ లుక్స్ చూసి అంతా టీజర్ పేలింది, అంతా హృతిక్ డామినేషనే అంటున్నారు. బాలీవుడ్లో అయితే కొంతమంది పైశాచికంగా హృతిక్ ముందు ఎన్టీఆర్ తేలిపోయాడని ప్రచారం కూడా చేసేస్తున్నారు. హీరో సీన్ ఎంతో తెలియాలంటే ముందు సినిమా చూడాలి. అక్కడ గుడ్ లుక్స్ అస్సలు మ్యాటరే కాదు, పర్ఫార్మెన్స్ మాత్రమే మతిపోగొడుతుంది. ఆ విషయంలో హృతిక్తో పోలిస్తే ఎన్టీఆర్ నాలుగు ఆకులు ఎక్కువే చదివాడు. హృతిక్ గుడ్ లుక్స్ తనకి డెఫినెట్గా అడ్వాంటేజే, తన డ్యాన్స్ కూడా కలిసొచ్చే విషయమే. కానీ పాత్రలో పాత్రలో దూరితే నటుడిగా ఎన్టీఆర్ లెక్కే వేరు. హృతిక్ వాయిస్ కూడా ఓ మాదిరిగా ఉంటుంది. దీనికి తోడు తన ఎన్టీఆర్ రేంజ్ పర్ఫామ్ చేసే ఆర్టిస్ట్ అయితే కాదు. కాబట్టి హృతిక్ వీక్నెస్ అయిన పర్ఫార్మెన్స్ దగ్గర ఎన్టీఆర్ గట్టిగా కొట్టే ఛాన్స్ ఉంది. ఆ రేంజ్ స్టామినా తనకి సొంతం కాబట్టి, తన పాత్ర ఆ స్థాయిలో ఉంది కాబట్టి తను వార్ టూ మూవీని ఎంచుకున్నాడు. లేదంటే బాలీవుడ్ సినిమా చేయాల్సిన కర్మ తనకేముంది? ఒకప్పుడు బాలీవుడ్లో ఆఫర్ అంటే అది స్థాయి పెరిగినట్టు. కానీ ఇప్పుడు వాళ్లే ఈగలు తోలుకుంటున్నారు. తెలుగు సినిమానే పాన్ ఇండియాని డామినేట్ చేస్తుంది. కాబట్టి డెఫినెట్గా బాలీవుడ్లో వార్ టూ లాంటి మూవీలో నటించడం ఎన్టీఆర్కి ప్లస్ అయితే కాదు, తనే హృతిక్ రోషన్ కోసం ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. కాకపోతే నెగిటివ్ రోల్లో తనని వాడుకుంటే పర్ఫార్మెన్స్తో తారక్ ఓ ఆట ఆడేసుకుంటాడు. జైలవకుశ టెంపర్ రేంజ్లో వార్ టూలో తన పాత్రకి నెగిటివ్ షేడ్స్ ఉండటం వల్లే నచ్చి ఆ పాత్ర చేస్తున్నాడట. ఇలా స్ట్రైట్ హిందీ మూవీతో నార్త్ మార్కెట్లో మరింత జెండా పాతొచ్చని ఇలా అప్రోచ్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఈ విషయంలో క్లారిటీ రావాలంటే ఆగస్టు పద్నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే. అప్పుడే తెలుస్తుంది తన నిర్ణయం ఏ రేంజ్లో రికార్డుల రీసౌండ్ క్రియేట్ చేస్తుందో.